Good afternoon all of you. Welcome to AnjanTV1News. World AIDS దినోత్సవ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఐసిటిసి మడకశిర మరియు ఫోర్డ్ సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మడకశిరలో అవగాహన మరియు ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ మండలి ప్రాజెక్ట్ డైరెక్టర్ మరియు జిల్లా వైద్య అధికార శాఖ డిఏపిసియు డిహెచ్ఐ ఎస్హెచ్ఏ ఆదేశాల మేరకు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మడకశిర ఫోర్డ్ సంస్థ వారి ఆధ్వర్యంలో హెచ్ఆర్జిఎస్లతో వారి సహకారంతో హెచ్ఐవి ఎయిడ్స్పై ర్యాలీ అవగాహన కార్యక్రమంతో Madakasira area hospital medical doctor Neha, SI Balaji, Ford director K Badrish ర్యాలీను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో doctor Shri Neha, SI Balaji, project director Badrish, project manager Ashwath Narayana, Murthy Mahalingappa, ITC blood storage Chittibabu మరియు ఫోర్డ్ సిబ్బంది పాల్గొని ర్యాలీతో పాటు రాజశేఖర్ రెడ్డి సర్కిల్లో మానవహారం ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ సందర్భంగా doctor Neha, project director Badrish, project manager Ashwath Narayana HIV ఎయిడ్స్పై rally, మానవహారం మరియు అవగాహన నిర్వహించారు. ఈ తరుణంలో హెచ్ఐవి ఏ విధంగా వస్తుంది, పరీక్షలు ఎక్కడ నిర్వహిస్తారు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు ఏఆర్టీ మందులు ఎక్కడ దొరుకుతాయి, హెచ్ఐవి సోకిన గర్భవతి నుంచి బిడ్డకు రాకుండా ఏ మందులు ఉపయోగించి రక్షించవచ్చు అనే విషయాలపై 2017 హెచ్ఐవి యాక్ట్, హెచ్ఐవి సమాచార నెంబర్ టోల్ ఫ్రీ 1097 పైన అవగాహన కల్పించారు. ఇందులో Ford project manager Ashwath Narayana, Murthy, ANM Kavitha, ORW Lalitha, Nageswari, Lakshmi, Geetha, Sakamma, Geetha, పిఈలు Vihan, out reach worker Basha, child fund Saritha పాల్గొన్నారు.
ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని కాలేజీ కోర్ సంస్థ వారు, ఐసిటిసి ర్యాలీగా నిర్వహించి ఏర్పాటు చేయడం జరిగింది. హెచ్ఐవి అనేది అంటించుకునే వ్యాధి, అంటు వ్యాధి కాదు. హెచ్ఐవి బారిన పడకుండా ఉండాలంటే సురక్షితంగా ఉండాలి.
మీకు ప్రతిజ్ఞ పేపర్
పంచడం జరుగుతూ ఉంది. దాన్ని చదువుకోండి. హెచ్ఐవి వ్యాధిని దూరం చేయండి. మీరు దూరంగా ఉండండి. మీ కుటుంబాలు సురక్షితంగా ఉండండి అని చెప్పని ఈ సందర్భంగా మరి నాకో, అట్లాగే ఏపీ శాక్స్, అట్లాగే డ్యాప్యూ, సర్వజన ఆసుపత్రి, మన మడకశిర ఏరియా ఆసుపత్రి, ఐసిటిసి, కోర్ సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ మీ అందరికీ అవగాహన కల్పించడానికి మీరందరూ కూడా అవకాశం ఇచ్చినారు. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ తర్వాత కార్యక్రమం ప్రాజెక్ట్ మేనేజర్ అశ్వత్థ నారాయణ గారు తెలియజేస్తారు.
అవగాహనతో, బాధ్యతతో, రక్షణతో హెచ్ఐవి ఎయిడ్స్ అరికట్టడంలో ముందుంటానని డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మాట ఇస్తున్నారు.
నిరంతరం పాటుపడతానని, హెచ్ఐవి సోకిన వారి పట్ల ఆదరణ భావం కలిగి ఉంటానని, వారితో ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తానని మీ అందరి సమక్షాన ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. ఓ యువత మేలుకో, ఓ యువత మేలుకో.
హెచ్ఐవి నివారణ బాధ్యత, హెచ్ఐవి నివారణ బాధ్యత, హెచ్ఐవి నివారణ బాధ్యత. ఓ యువత మేలుకో.
ఆరోగ్యం. ఆరోగ్యం, ఆరోగ్యం. Thank you.
ఈనాటి ఈ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు భాగస్వాములై ఈ ప్రోగ్రామ్ని పాఠశాల, కాలేజీ విద్యార్థి విద్యార్థులు మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు ఏపీ శాక్స్ వాళ్ళు మరియు ఏరియా ఆసుపత్రి సిబ్బందికి మన ఫోర్డ్ కుటుంబం తరఫున అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఉండు, ఉండు, ఉండు.
Okay, thank you.